నమస్కారం తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం స్మార్ట్ మీటర్లపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది స్మార్ట్ మీటర్ల కారణంగా కరెంటు బిల్లులు ఎక్కువగా వస్తున్నాయని ఫిర్యాదులు వస్తున్నాయి ఇటీవల గురివాడిలో ప్రతి ఇంటికి మీటర్లు మారుస్తున్న స్మార్ట్ మీటర్ల పనితీరుపై క్షేత్రస్థాయిలో విచారణ జరిపించాలి అన్న వైనం మా ఇంటికొద్దు స్మార్ట్ మీటర్లు మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు అని వ్యతిరేకించండి అని ప్రజలు ఆవేదన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందానికి అనుగుణంగా గుడివేడ పట్టణంలో ఉన్నటువంటి నైజాంపేటలో ఇళ్లకి స్మార్ట్ మీటర్లు బిగించడం జరుగుతుంది అద్దెలకి ఉంటున్నటువంటి వాళ్ళ ఇళ్ళు ఎంచుకొని యజమానులు లేని చోట్ల ఇళ్లలో లేనటువంటి సమయంలో వచ్చి మీటర్లు మారుస్తున్నారు ఇళ్ళల్లో ఎక్కడైనా ఎందుకు మారుస్తున్నారని ప్రశ్నిస్తే ఇది పాత మీటర్లు తీసేసి కొత్త మీటర్లు పెడుతున్నాం అని చెప్పేస్తని నిజాలు దాచి వాస్తవం చెప్పకుండా ఓ రకంగా జనానికి అబద్ధాలు చెప్పి మోసం చేసి మీటర్లు బిగిస్తూ ఉన్నారు ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం ద్వారా ఇప్పుడు దాకా కరెంటు ఇచ్చేదానికి ఉన్నటువంటి పద్ధతి మార్పు చేసి ఇంతకుముందు ఏదైతే నెల తర్వాత బిల్లు కట్టేవాళ్ళమో దాని స్థానంలో ముందే అడ్వాన్స్గా బ్యాలెన్స్ వేయించుకునేటటువంటి పద్ధతి తీసుకొచ్చి పెడుతున్నారు అంతేకాదు మీ కరెంటు కాలిస్తే మనం కాల్చిన యూనిట్లను బట్టి యూనిట్కి ఎంత రేట్ అనేది ఇప్పటివరకు వసూలు చేశారు కానీ ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లు బిగించిన తర్వాత ఎక్కువ కరెంటు కాల్చే సమయంలో ఎక్కువ రేటు వసూలు చేసేటటువంటి పద్ధతి కూడా తెచ్చిపెడుతున్నారు అట్లానే ఈ మీటరు ఇంతకుముందు ఎప్పుడైనా మీటర్ బిగిస్తే మీటర్ ఖరీదు వినియోగదారుల నెత్తిన మీద వేయటం అనేది ఉండేది కాదు కానీ ఇప్పుడు ఈ మీటర్ ఖరీదు కూడా తొమ్మిది వేల రూపాయలు త్రీ ఫేజ్కి అయితే పద్దెనిమిది వేల రూపాయలు వినియోగదారుల నుంచే తొంభై మూడు నెలల పాటు వసూలు చేయాలని చెప్పేసి అని నిర్ణయించారు ఇప్పటికే ఈ ఏడాది కాలంలో ట్రూఅప్ ఛార్జీల పేరుతో సర్దుబాటు ఛార్జీల పేరుతో అదనపు లోడు పేరుతో దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలు కరెంట్ ఛార్జీలు పెంచారు ఇప్పుడు ఈ ఆదానికి ఒప్పందం చేసుకొని పదేళ్ల పాటు అప్పగించి స్మార్ట్ మీటర్లు బిగించడం ద్వారా కరెంటు స్విచ్ పట్టుకుంటేనే షాక్ కొట్టేటటువంటి పరిస్థితి వచ్చే స్థితి ఉంది ఈ రోజున విద్యుత్ కూడా ఆహారం నేలతో పాటుగా అత్యవసరంగా మారింది అందుకని ఈ రూపంలో జనాల్ని పీడించి దోపిడీ చేసి దానికోసం ఈ ఆదానీ స్మార్ట్ మీటర్లు తెచ్చి బిగిస్తున్నారు ఈ ఆదానీ స్మార్ట్ మీటర్లు బిగించటాన్ని ప్రజల మీద భారాలు వేయటాన్ని ఇక్కడ ప్రజలంతా వ్యతిరేకిస్తున్నారు సిపిఎంగా మేము వ్యతిరేకిస్తున్నాం భవిష్యత్తులో ఈ మీటర్లు బిగించేటటువంటి కార్యక్రమాన్ని మేము అడ్డగిస్తామని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాం